చిలకలూరిపేట వైఎస్ఆర్ కాలనీ వద్ద కరెంటు స్తంభాన్ని ఢీకొన్న బుల్లెటు, ఒకరి పరిస్థితి విషమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట మండలం పోతవరం నుండి టిడ్కో గృహాల మీదుగా శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా వైఎస్ఆర్ కాలనీ మీదుగా వస్తుండగా కరెంటు స్తంభాన్ని ఢీకొట్టడంతో స్తంభం విరిగి బుల్లెట్ మీద ఉన్న ముగ్గురులో ఒకరు సంబంధించి పరిస్థితి స్పష్టంగా ఉందని, వెనకాల ఉన్న ఇద్దరు అతనిని ఆటోలో తీసుకొని చిలకలూరిపేట వైద్యశాలకు తరలించారు. ఈ నేపథ్యంలో భాగంగా సమాచారం అందుకున్న చిలకలూరిపేట అర్బన్ సిఐ రమేష్ పోలీసు సిబ్బంది వారిని పంపించి పొలాలకు తీసుకెళ్లిన బుల్లెట్ని బయటకు తీయించి చిలకలూరిపేట అర్బన్ పోలీస్ స్టేషన్కి తరలించారు.